Welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరిగే వాస్తవాలను కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి నర్సంపేట నియోజకవర్గంలో నిన్న భారీ బహిరంగ సభను పెట్టిండు. అయితే సభా వేదికగా చాలా విషయాలను కూడా చెప్పే ప్రయత్నం చేసిండు, లేదా ప్రజలను మరొక్కసారి పూర్తి స్థాయిలో కూడా తన వైపు తిప్పుకునే ప్రయత్నం కూడా కొనసాగింది. కానీ ఏది కూడా సఫలం కాలేదు అని అనుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఇచ్చిన స్టేట్మెంట్లు కొన్ని ఒకసారి మనం చెక్ చేసే ప్రయత్నం అయితే మొదలు పెడదాం. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన కొన్ని అంశాలు ఒకసారి చూద్దాం. నిధుల కోసం ఢిల్లీనైనా ఢీ కొడతా. మళ్ళొక్కసారి వినండి ఇది, నిధుల కోసం ఢిల్లీనైనా ఢీ కొడతా. ఒక విషయం అర్థం కాంది ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఇప్పటి వరకు మీరు చూడండి, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. తెలంగాణ రాష్ట్రానికి ఎక్కడి నుంచైనా ఒక రూపాయన్న నిధులు తీసుకొచ్చిల్లా? దాదాపుగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా 23 నెలల పరిపాలన పూర్తయిపోయింది. భారతీయ జనతా పార్టీ నుంచి, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ నుంచి ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో అనేక మందిని కేంద్ర మంత్రులను ప్రధాని భేటీ అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి అనే పేరు మీద నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 23 నెలల కాలంలో పలానా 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 తీసుకొచ్చానని ఇప్పటి వరకు ముఖ్యమంత్రి ఏదైనా చూపించగలిగిండా పబ్లిక్ డొమైన్లో? లేదు. నెంబర్ 1. నెంబర్ 2, నిధుల కోసం ఢిల్లీనైనా ఢీకొడతా అని చెప్తున్నాడు. పదవినే కాపాడుకోవడానికి అష్టకష్టాలు పడుతున్న మన ముఖ్యమంత్రి ఢిల్లీని ఢీకొట్టే అంత సత్తా ఉన్నదా? ఇప్పటికే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నమ్మే పరిస్థితులలో, కాంగ్రెస్ పార్టీ నమ్మే పరిస్థితులలో లేరు. ఒకటి. రెండో విషయం ఏంది, రేవంత్ రెడ్డి గారికి సంబంధించి వారి యొక్క మంత్రివర్గం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల సపోర్టు లేదు. మూడో విషయం ఏంది, తెలంగాణలో ఇప్పటికే చాలా వర్గాలు కూడా రేవంత్ రెడ్డికి దూరం అయిపోయినాయి. అందులో మరీ ముఖ్యంగా బీసీ వర్గానికి సంబంధించిన వ్యక్తులు దూరం అవుతున్నారు. ఇక నాలుగో అంశం ఏంది, ఇప్పటి వరకు రాష్ట్ర ఇక్కడి కేబినెట్కు సంబంధించి ప్రతి మంత్రి మీద కూడా భయంకరమైన ఆరోపణలు ఉన్నాయి, చిన్నా చితక ఆరోపణలు కాదు. సో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఆలోచిస్తున్న ముఖ్యమంత్రి. ఇక ఆరో విషయం ఏంది, ప్రధానితోని కేంద్ర మంత్రులతోని భేటీ అయిన ప్రతిసారి కూడా రేవంత్ రెడ్డిని నమ్మడానికి నమ్మకపోగా రేవంత్ రెడ్డి వెంట ఇదే మన రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని తోడుగా పంపిస్తున్నారా లేదా అనేది మరో విషయం. సో ఫైనల్గా ఏంది, ఢిల్లీని ఢీకొట్టడం కాదు, ఉన్న కుర్చీని కాపాడుకోవడం కష్టతరంగా మారిపోయింది మా ముఖ్యమంత్రికి. నిజంగా చాలా బాధాకరమైన విషయం ఇది.
ఎందుకంటే 24 గంటలు కుర్చీ చుట్టూ మాత్రమే ఆయన కాపలా కాస్తే తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏం ప్రయోజనాలు కల్పించగలుగుతాడు? లేదా ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఏం అభివృద్ధి చేయగలుగుతాడు? లేదా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళిచ్చిన హామీలను ఏం అమలు చేయగలుగుతుంది? లేదా నియోజకవర్గాలలో పెండింగ్ అంశాలకు సంబంధించి ఎమ్మెల్యేలతో ఏమాత్రం భేటీ కాగలుగుతారు? లేదా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలు పేరుకపోతే వాటిని ఎంత మేరకు పరిష్కరించగలుగుతారు? ఇదన్నీ కూడా సాధ్యం కాని విషయాలు, అనితర సాధ్యమని చెప్పకనే చెప్తున్నాడు ఇండైరెక్ట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. సో ముఖ్యమంత్రి అయిన తొలినాళ్లలో అందరూ కూడా హర్షించిల్లు. కేసీఆర్ ప్రభుత్వం 2022తో అంటే 10 సంవత్సరాల పరిపాలనలో 1% పైగా ఓటు బ్యాంకుతోని ఓటమి తర్వాత జరిగిన పరిణామం మీ అందరికీ తెలిసిన విషయమే. సో ముఖ్యమంత్రి గారు కేవలం 100 రోజులలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలను అమలు చేస్తా అని చెప్పిండు. ఆ విషయంలో తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా కసాయి గొర్రెను ఎట్లా నమ్ముతారో అట్లా కాంగ్రెస్ పార్టీని నమ్మారు. ఇప్పుడు బొక్కబోర్ల పడ్డది ప్రజలే. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి పీఠం మీద ఉన్నారు, మంత్రులకు సంబంధించి వాళ్ళ వాళ్ళ మంత్రి పదవులు చేసుకుంటున్నారు. వాళ్ళకి ఇప్పుడు ఏంది, తెలంగాణ ప్రాంత ప్రజల మార్పు పేరుతో ఏ జర్నలిస్టులు అయితే పోరాటం చేసిల్లో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే ప్రయత్నం మొదలైంది. కొంతమంది మీద కేసులైనాయి, కొంతమందిని అరెస్ట్ చేసిళ్ళు, మరికొంతమందిని దెబ్బకొట్టే ప్రయత్నం జరిగింది, కొంతమందిని ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. అయితే ముఖ్యమంత్రి గారి వైఫల్యాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతున్నప్పటికీ కూడా ఇంకొక విషయంలో ముఖ్యమంత్రిని నేను శభాష్ అంట. ఈ రేవంత్ రెడ్డిని ఎందుకు శభాష్ అంట ఒక విషయంలో అంటే, కనీసమైన కుర్చీని కూడా కదపలేకపోగా రేవంత్ రెడ్డి ఇంత చేస్తా ఉన్నా కూడా, విపక్షాలు ఇంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నా కూడా ముఖ్యమంత్రి మాత్రం అసలు నాకేం జరగలే, అసలు ఏం జరుగుతలేదు, అసలు పట్టించుకునే స్థితిలో కూడా లేడు అంటే ముఖ్యమంత్రి గారి కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంది ఒకసారి ఆలోచించాలి. అయితే కొన్ని సందర్భాలలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవచ్చు. మూసీ సుందరీకరణ విషయంలో కావచ్చు, హైడ్రా విషయంలో కావచ్చు, లేదా ఇక్కడ చాలా వరకు కూడా చాలా రకాలుగా అంటే కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడం కానీ, లేదా గత ప్రభుత్వానికి సంబంధించిన చర్యల విషయంలో కానీ, లేదా ఇప్పుడు హీల్ట్ పాలసీ కానీ, లేదు అంటే ఇంకా మనం చెప్పాలనుకుంటే చాలా రకాలుగా తన ప్రయత్నాలు తాను చేస్తూనే ఉన్నాడు. సో అన్ని రాజకీయ పార్టీలు కలిసి చేస్తున్నాయా? ముఖ్యమంత్రి గారిని కనీసం ఎంత మంచిగా ఫుట్బాల్ ఆట ఆడుతున్నాడు అంటే ఎంత రిలాక్స్గా ఉన్నట్టు రేవంత్ రెడ్డి అంటే తెలంగాణలో ఇంతమంది ప్రజలు అవస్థపడుతున్నా పట్టించుకోవట్లేదు, రాజకీయంగా విపక్ష పార్టీలు ఇంత పోరాటం చేస్తున్నా పట్టించుకోవట్లేదు. అంటే ముఖ్యమంత్రి గారికి పరిపాలన విషయంలో ఎంత శ్రద్ధ ఉందో ఒక్కసారి ఆలోచించండి. కనీసం ముఖ్యమంత్రి గారు పట్టించుకోపోగా ముఖ్యమంత్రి గారు ఆలోచించే తీరులో కూడా లేరు అంటే మీరే అర్థం చేసుకోరు. అయితే ముఖ్యమంత్రి గారిని ఎందుకు టచ్ చేయలేకపోతున్నారు అనేది ఇవాళ సాయంత్రం 7:30 సాయంత్రం ఒక వీడియో వస్తుంది, జర దాన్ని జాగ్రత్తగా గమనించుర్రి. దాన్ని చాలా క్లారిటీగా క్లియర్గా కూడా దాంట్లో ఎక్స్ప్లెనేషన్ చేసిన ముఖ్యమంత్రి గారిని టచ్ చేయకపోవడానికి కారణం ఏంటి, ముఖ్యమంత్రి జోలికి ఎందుకు రాలేకపోతున్నారు, ఇంత పోరాటం చేస్తున్నప్పటికీ కూడా జరుగుతున్న పరిణామాలేంటి. ఓ పక్కన రేవంత్ రెడ్డి ఏది మన మూడు రంగుల జెండా బట్టి అనే పాటతోని ఎంత వైరల్ అయిపోయిండో ఇప్పటికీ కూడా అనేక సమస్యల విషయంలో ప్రభుత్వం చతికిల పడుతున్నా కూడా కనీసం పట్టించుకునే పరిస్థితులలో కూడా మా ముఖ్యమంత్రి లేడు అంటే, అంత రిలాక్స్గా ఉన్నాడు అంటే ఆయనకు వెనక ఆ ఉన్న షాడో నీడ ఏంటి అనేది కూడా ఒకసారి మనం ఆలోచించాలి. సో ముఖ్యమంత్రి గారికి సంబంధించి మీరందరూ కూడా చాలా పేపర్లలో కానీ, టీవీ ఛానళ్ళల్లో కానీ, సోషల్ మీడియా మాధ్యమాలలో కానీ, డిజిటల్ ప్లాట్ఫామ్లో ఇప్పటికే చాలా వరకు చూసుంటారు. ఏ విషయంలో అంటే కనీసం ముఖ్యమంత్రి టచ్ చేయలేకపోవడానికి షాడో నీడగా ఉన్న చాలామంది నేతలు ఉన్నారు. అందులో మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డిని కాపాడుతున్న వ్యక్తులలో ఇటు కేసీ వేణుగోపాల్, దాంతో పాటుగా మరోవైపు మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి విపక్షాలలో కొంతమంది రేవంత్ రెడ్డి అనుచరులు సమాచార గోప్యతను ఇక్కడ జరిగే ప్రతి అంశాన్ని కూడా అక్కడ తెలియజేస్తున్నారనేది మరో అంశం కూడా తెర మీదకి వచ్చింది. సో వీటన్నింటినీ పరిణామం పెట్టుకొని వీటన్నింటినీ ఆలోచిస్తే ఇటు విపక్షాలలో తన మనసులు ఉన్నారు అనేది ఒకటి క్లారిటీ అయిపోయింది. అదేవిధంగా విపక్షాలకు కూడా అధికార పార్టీలలో తమ మనసులు ఉన్నారు అంటే మన భాషలో కోవట్లు అంటారు. అంటే రెండు పార్టీలలో అన్ని పార్టీలలో కోవట్లు ఉన్నారు. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు తీసుకునే ప్రతి నిర్ణయం విషయంలో విపక్షం చాలా అద్భుతంగా పోరాటం చేస్తున్నది. విపక్షాలు అంత పోరాటం చేయడానికి అవకాశం కల్పిస్తున్నది రేవంత్ రెడ్డా, లేదు అంటే విపక్షాలు అధికార పార్టీలు రెండూ కలిసి అధికారం కోసం తెలంగాణ ప్రాంత ప్రజల్ని గందరగోళంలో నెట్టేస్తున్నాయా? ఇక మూడో విషయం, రేవంత్ రెడ్డి విషయంలో చాలా స్పష్టంగా చెప్పొచ్చు, కుండ బద్దలు కొట్టినట్టు చెప్పొచ్చు. అడ్మినిస్ట్రేషన్ విషయంలో ఫెయిల్, మంత్రులను కంట్రోల్ విషయంలో ఫెయిల్, ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళని కంట్రోల్ చేయడంలో ఫెయిల్, దాంతో పాటుగా పార్టీకి సంబంధించి నాయకత్వం విషయంలో కూడా ఫెయిల్. సో ఇవన్నీ కూడా జరిగిన విషయం మనమందరం కూడా చూసాం. సో మొత్తం ఓవరాల్గా జరిగిన ఎపిసోడ్లలో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ ఢిల్లీకి వెళ్తున్న పలు సందర్భాలలో కాను, ఒకటోసారి ముఖ్యమంత్రి ఢిల్లీ ప్రయాణం, 10వసారి ముఖ్యమంత్రి ఢిల్లీ ప్రయాణం, 20వసారి ఢిల్లీకి ప్రయాణం, లేదా 56వసారి ముఖ్యమంత్రి ఢిల్లీకి ప్రయాణం, ఇలా మనం పలు సందర్భాలలో కూడా ముఖ్యమంత్రి ఢిల్లీ టూర్లకు సంబంధించి కూడా మాట్లాడుకుంటున్నాం. అక్కడి నాయకత్వం ఏమో రేవంత్ రెడ్డి మీద కోపం ఉన్నదని ఇక్కడ వార్తలు చూస్తున్నాం. మరి అక్కడి వార్తలు చూస్తూనేమో రేవంత్ రెడ్డి పరిపాలన అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయిపోయిందంటున్నారు. కానీ పలు రాష్ట్రాలకు సంబంధించిన నేతలతో మాట్లాడిన పలు సందర్భాలలో వాళ్ళు చెప్పింది ఏంది, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు లేదు, అధికారంలో లేదు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో అది మాత్రమే మెయిన్గా కూడా, అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ, దేశవ్యాప్తంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు, దాంతోపాటు వాళ్ళ మెయింటెనెన్స్లు, దాంతోపాటు అక్కడ రాజకీయ భౌతవ్యం, ఇతరత్ర ఇతరత్ర ఫండింగ్ చేస్తుంది అంటూ విపక్షాలు ఆరోపణ చేసిన పరిస్థితి చూసాం. సో ఇంత జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారిని ఏమీ చేయలేకపోతున్నారా? ముఖ్యమంత్రి పీఠం మాత్రం చాలా స్పష్టంగా పదిలంగా ఉంది అని చెప్తున్నారు. కారణం ఏంటి? అసలు కారణం ఏంటి? ముఖ్యమంత్రి మాట్లాడిన కొన్ని అంశాలను మీరు చాలా క్లారిటీగా ఆలోచించండి. ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్ అంటే తాను వెళ్తున్న ప్రతి చోట కూడా అసలు ఎందుకు ముఖ్యమంత్రి గారికి ఇంత కాన్ఫిడెన్స్ లెవెల్? ఓ పక్కన పరిపాలనలో ఫెయిల్ అయిపోయిండు, ప్రజల విషయంలో ఫెయిల్ అయిపోయిండు, అధికార ముఖ్యమంత్రి పదవి విషయంలో ఫెయిల్ అయిపోయిండు, దాంతోపాటు కేంద్ర నాయకత్వం విషయంలో ఫెయిల్ అయిపోయిండు, వాళ్ళ పార్టీ కూడా నమ్మే పరిస్థితుల్లో లేడు, అందుకే బట్టిని పంపించాలని ఇన్ని రకాలుగా మనం చర్చించినప్పటికీ కూడా తన పీఠం ఎందుకు పదిలంగా ఉంది అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఒకసారి ఇక్కడ చూడండి, నిధుల కోసం ఢిల్లీనైనా ఢీకొడతా, కేంద్రంతో కొట్లాడి రాష్ట్రానికి తీసుకొస్తా, మొదటి ఏడాదిలోనే 60,000 ఉద్యోగాలు ఇచ్చాం, త్వరలో మరో 40,000 కొలువులకు నోటిఫికేషన్లు, సరైన ఉన్న సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించుకోర్రి, మంత్రులు ఎమ్మెల్యేలతో కలిసి పనిచేసే వారికి ఛాన్స్ ఇవ్వండి, బీఆర్ఎస్కు అసెంబ్లీలలో ఓడగొచ్చినా పార్లమెంట్లో గుండు సున్నా వచ్చినా సిగ్గు రాలేదు, జూబ్లీహిల్స్లో కేటీఆర్ను బండకేసి కొట్టినా బుద్ధికి రాలేదు, అబద్ధాలతో మోసం చేసేందుకు మళ్ళీ గ్రామాలలోకి వస్తున్నారు, సర్పంచ్ ఎన్నికలలో వారికి సలా కాల్చి వాత పెట్టండి, హైదరాబాద్ నగరంలో వరంగల్ను తీర్చిదిద్దుతాం, నర్సంపేట బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. Revanth Reddy very good, global సమ్మిట్తో $1 trillion ఆర్థిక వ్యవస్థ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అభినందనలు. ఏఐసిసి అగ్రనేత ఎవరు సోనియా గాంధీ ప్రత్యేక లేఖ. ఉస్మానియా యూనివర్సిటీ నాది గ్యారంటీ, అభివృద్ధికి వెనకాడం ఎంత ఖర్చైనా పెట్టడానికి సిద్ధం. ఈ నెలాఖరు నాటికి పనులపై తుది నిర్ణయం, ఓయూపై సీఎం సమీక్ష అంటూ కూడా ఇక్కడ వార్తలు చూసిరు. అయితే ముఖ్యమంత్రి గారు విపక్షాలను, మరీ ముఖ్యంగా కూడా భారతీయ జనతా పార్టీని ఎక్కడ విమర్శలు చేసిన దాఖలాలు మీకు ఎక్కడో ఆ మూలన ఈ మూలన ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే, పలు సందర్భాలలో మాత్రమే కనబడతాయి. కానీ మెయిన్గా మాత్రం అంటే ఒక నెల రోజులు లేదా ఒక ఏడాది లేదా ఒక 6 నెలలు తీసుకోరు, దాంట్లో భారతీయ జనతా పార్టీని తిట్టినా, భారతీయ జనతా పార్టీని ఉద్దేశంగా వ్యాఖ్యలు చేసినా కొన్ని సందర్భాలలో మాత్రమే కనబడతాయి. మీరు చాలా స్పష్టంగా చూడండి, ముఖ్యమంత్రి గారి ప్రసంగాలు కానీ, ముఖ్యమంత్రి గారి విమర్శనాస్త్రాలు కానీ, ముఖ్యమంత్రి గారు మాట్లాడే భాష కానీ, ముఖ్యమంత్రి గారు మాట్లాడే పదాలను కానీ మీరు వెతకండి. భారతీయ జనతా పార్టీ జోలికి మాత్రం వెళ్ళడు. ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం ప్రాంతీయ పార్టీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన బీఆర్ఎస్ పార్టీ జోలికి మాత్రమే వెళ్తాడు. అందులో మరీ ముఖ్యంగా ktr జోలికి మాత్రమే వెళ్తాడు. మీరు చాలా వరకు అబ్జర్వేషన్ చేయండి. నేను కల్వకుంట్ల తారక రామారావుకు సంబంధించి, అంటే KTRకు సంబంధించి, బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్కి సంబంధించి KTRను మాత్రమే టార్గెట్ చేస్తాడు, లేదా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తాడు, లేదా కేసీఆర్ను టార్గెట్ చేస్తాడు. మిగిలి అంతకుమించి మాత్రం చేసే ప్రయత్నం చేయడు రేవంత్ రెడ్డి. అక్కడ ఆ విషయం అయితే చాలా క్లారిటీ. ఇప్పుడు ఇన్ని మాటలు మాట్లాడింది కదా బీఆర్ఎస్ పార్టీ ఓటమి నిజమేనండి. బీఆర్ఎస్ పార్టీ చరిత్రలో నేను చూసిన ఈ జర్నలిజం ఫీల్డ్లో కానీ, ఉద్యమ సమయంలో కానీ, అంతకుముందు కానీ, అంటే చంద్రబాబు కానీ, ఎన్టీఆర్ కానీ, లేదా వైఎస్ రాజశేఖర్ రెడ్డి కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, లేదా అంతకుముందు రోశయ్య కానీ, లేదా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ, ప్రస్తుతం రేవంత్ రెడ్డి కానీ, మీరు వీళ్ళందరి పరిపాలన చూసినప్పుడు ఇంతమందితో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు పోరాటం చేసిళ్ళు. కానీ ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి పార్లమెంట్ ఎన్నికలలో, అంటే ఇక్కడ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం ఒకటి. రెండోది, ఉప ఎన్నికలంటే బీఆర్ఎస్ పార్టీకి పెట్టింది పేరు, అందులో ఓటమి కూడా చవిచూసింది. ఎంత తారాస్థాయిలో 2001 నుండి ఉద్యమం మొదలై తారాస్థాయికి చేరి ఆఖరికి ప్రభుత్వాన్ని ఏర్పరిచి ప్రభుత్వ పరిపాలన చేసి ప్రభుత్వం నుంచి దిగిపోగానే పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా తన యొక్క గమ్యాన్ని ముద్దాడకుండా వెనకడుగు పడుతుంది అనేది బీఆర్ఎస్ గ్రాఫ్ను కూడా మనం చూడాలి. మరి రిగ్గింగ్ జరిగిందా, ఓటు శాతం మారిందా, ఇవన్నీ పక్కన పెట్టినప్పటికీ కూడా ఇప్పటికీ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈవీఎంల విషయంలో కానీ, లేదా బ్యాలెట్ పోస్టింగ్, బ్యాలెట్ బాక్స్లే కావాలి అనేది రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయి ఎన్నికల విషయంలో. కానీ ఒక రాజకీయ పార్టీ గెలిచిన చోట ఇక్కడ బాగానే జరిగినాయి, ఓడిపోయిన చోట మాత్రం ఇక్కడ ఈవీఎంలో హ్యాక్ అయినాయి, ఈవీఎంలోనే హ్యాక్ చేయొచ్చు అనే చర్చలు ఇవన్నీ కామన్గా జరుగుతాయి. కానీ బీఆర్ఎస్ పార్టీ మొదటిసారి తన ఓటముల పరంపరను కొనసాగిస్తుంది. ఇది ఎందుకు దేనికి సంకేతం అనేది ఒకసారి బీఆర్ఎస్ పార్టీ ఏంది అంటే మేధోమదనం చేసుకోవాలి, వ్యూహాలు కూడా చేసుకోవాల్సిన బాధ్యత బీఆర్ఎస్ పార్టీ మీద ఉంటుంది. సో మొత్తానికైతే ముఖ్యమంత్రి గారు ఏకంగా నిధుల కోసం ఢిల్లీనైనా ఢీకొడతా అన్నాడు. 42% రిజర్వేషన్ విషయంలో ఏమైపోయింది ఈ ముఖ్యమంత్రి గారిది, ఏమైపోయింది అంటున్నా. ముఖ్యమంత్రి గారు నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరు బాగానే చెప్తున్నారు.